ఇచ్చినటువంటి అనేక సంస్థలు ఇచ్చినటువంటి దాని ప్రకారం ఇంకొకసారి చూస్తే మళ్ళీ ఇంకొక లిస్టు వచ్చింది. ఆ లిస్టు ప్రకారంగా చూసినట్లయితే పీపుల్ పల్స్ 111 నుంచి 135 కూటమికి, వైఎస్ఆర్సీపీకి 45 నుంచి 60, రైజ్ సర్వే 113 నుంచి 122 కూటమికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 48 నుంచి 60, జనగళం అట 104 నుంచి 118 కూటమికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 44 నుంచి 57, చాణక్య స్ట్రాటజీస్ 114 నుంచి 125 కూటమికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 39 49. ఇక రైజ్ పొలిటికల్ రీసెర్చ్ 113 నుంచి 118 కూటమికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 48 నుంచి 66. ఇక పార్థాదాస్ సర్వే 55 నుంచి 65 కూటమికి, 110 నుంచి 120 వైఎస్ఆర్సీపీ పార్టీకి, 110 నుంచి 120 పార్థాదాస్ సర్వే. ఆరామస్తాన్ సర్వే కూటమికి 71 నుంచి 81, ఇక వైఎస్ఆర్సీపీ పార్టీకి 94 నుంచి 104, కేకే సర్వే 161 కూటమికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 14 వీరిచ్చిన దాని ప్రకారంగా. ఇక ఇంకొన్ని ఇచ్చినట్టు దాంట్లో ఇంకో ఉన్నాయి, ఇవి కూడా చదవాలి. పోల్ పల్స్ 123 కూటమికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 52, పోల్ స్ట్రాటజీస్ 136 కూటమికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 39, సుధాకర్ టాక్స్ అంట కూటమికి 130, వైఎస్ఆర్సీపీ పార్టీకి 45. లక్ష్మి గారు మీరు నవ్వితే అట్లా ఉండండి, ఒకసారి చదవని నన్ను. పీపుల్స్ రైట్ కూటమికి 131, వైఎస్ఆర్సీపీ పార్టీకి 44, పీపుల్ పల్స్ 141 కూటమికి 34 వైఎస్ఆర్సీపీ పార్టీకి, పీపుల్స్ ఒపీనియన్ 133 కూటమికి 42 వైఎస్ఆర్సీపీ పార్టీకి, ఆల్ ఇండియా పీపుల్స్ సర్వే 142 కూటమికి 33 వైఎస్ఆర్సీపీ పార్టీకి, ఫ్యాక్ట్స్ అబౌట్ ఏపీ అంట 147 కూటమికి 28 వైఎస్ఆర్సీపీ పార్టీకి, పవర్ తెలుగు టీవీ అంట, పవర్ తెలుగు టీవీ 143 వైఎస్ఆర్సీపీ పార్టీకి, 32 వైసీపీకి. ఇదేందండి కిరికిరి అంట, కిరికిరి
అదే మీరు చెప్పిన పేర్లే అండి.
వైఎస్ఆర్ తెలుగు కూటమికి 153, వైఎస్ఆర్సీపీ పార్టీకి 22. రాకెట్ తెలుగు న్యూస్ అంట, రాకెట్ 152 కూటమికి 22, 23 వైఎస్ఆర్సీపీకి. ఓపెన్ టాక్ 152 కూటమికి 11 వైఎస్ఆర్సీపీ పార్టీకి. పాప్కార్న్ మీడియా 152 కూటమికి 11.
ఏవండి, చైనా నుంచి వచ్చామని
వైఎస్ఆర్సీపీ పార్టీకి. పాప్కార్న్ మీడియా, లియో నెట్వర్క్ 152 కూటమికి, 24 వైసీపీకి. నయా పాలిటిక్స్ 152 36, జననంది 152 38, థింక్ అండ్ ఓట్ అంట 152 33, పీపుల్స్ మీడియా 152 40, న్యూస్ 24 తెలుగు 152 46. దీని AP politics 152 40. పాపం ఇతనికి ఎవరో నెంబర్ కూడా కొంచెం ఈ తయారు చేసిన వాళ్ళకి నెంబర్ వేయటం కూడా ఇబ్బందిగా అనిపించుంటుంది. అన్నీ 152 వేసేసాడు, పేర్లు కూడా పక్కనే మార్చాడు అంతే పాపం. మళ్ళీ
అంటే వైసీపీ ఎలా అయితే పేర్లు లేకుండా దాదాపుగా ఇందాక ఎలా వచ్చినాయో
వాళ్ళు ఇచ్చింది కూడా చూడాలి, అది కూడా బాగుంది. అది కూడా వాళ్ళు ఇచ్చింది కూడా
అన్నీ ఏవో చైనా సంస్థల్లా ఉన్నాయండి ఆ పేర్లు వింటే.
అది కూడా వెరైటీగా ఉంది, అది కూడా చూద్దాం ఒకసారి. అవి కూడా చెప్పాలి జనాలు, ప్రజలకి తెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి. అంటే ఎంతటి దుర్మార్గంగా ఉంది పరిస్థితి అనేది తెలియటం అనేది అవసరం ప్రజలకి
అంటే చివరి నిమిషం వరకు ప్రజల మీద మైండ్ గేమ్ అనేది నడుస్తూనే ఉంది.
అస్సలు. అందుకని ప్రజలు ఏంటంటే ఫీల్ శుభ్రంగా హ్యాపీగా 4వ తారీఖు వరకు వేచి చూస్తే చక్కటి రిపోర్టు, చక్కటి నివేదిక ఇవన్నీ కూడా వస్తాయి. ఆ రోజు ఒరిజినల్గా చూడవచ్చు ఇవన్నీ. అందులో అంటే దాదాపు ఈ చేసినటువంటి వాటిలో విశ్వసనీయత ఎన్ని ఉన్నాయో లేదని పక్కన పెడితే వాళ్ళు చాలామంది అంటే ఒక 10 మంది చేస్తే 1000 మంది రిపోర్ట్లు బయటకి ఇస్తే ఎట్లా? ఇవన్నీ కరెక్ట్ కాదు కదా.
ఏమండి ఇక్కడ ఒక్కసారి చూస్తే ABP C voter, India TV, CNN, CNX, Republic, India TV దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో కూటమికి 19 నుంచి 25 స్థానాల వరకు ఇస్తున్నారండి కూటమికి.
కూటమికి
అంటే దాదాపుగా 6 నేషనల్ ఎగ్జిట్ పోల్ సంస్థలు, మెయిన్ సంస్థలు.
మెయిన్.
కానీ ఇక్కడ మీరు అన్నట్టు చింగ్చాంగ్ చింగ్చాంగ్ ఇలాంటి ఎన్ని చైనా కంపెనీలు వచ్చి చెప్పినా, వీళ్ళు చెప్పినా వాళ్ళు చెప్పినా
అంటే ప్రజలకు చాలా క్లారిటీ ఉండిద్దండి. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో ఇప్పుడు రెండు అంశాలు, మీడియా ఎలా అయితే విభజన జరిగిందో, పొలిటికల్గా ఎలా జరిగిందో, మేధావులు ఎలా విభజన జరిగారో, అలాగే అన్నీ ఎలా అయితే విభజన జరిగినాయో ఇప్పుడు సర్వే సంస్థలు కూడా వాళ్ళకు వాళ్ళు ఒక డివిజన్ చేసుకొని ఎవరికి కావాల్సినటువంటి వాళ్ళని వాళ్ళు ఎంగేజ్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన విధంగా ఆ రిపోర్ట్లు ఇస్తున్నారు. అంటే కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఈ 2 డేస్లో ఏదో జరిగిపోతుంది, ఈ 2 డేస్లో ఇచ్చేటువంటి కాన్ఫిడెన్స్ ఎలక్షన్ కౌంటింగ్ రోజు ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో. మరి ఇందుట్లో చేసినటువంటి సర్వే సంస్థలు కనుక వాళ్ళు చెప్పినటువంటిది తప్పు అయితే తర్వాత రోజే వాళ్ళ సర్వే సంస్థను మూసివేస్తారా?
అంతేగా.
నాకు ఇంతకుముందు ఒకసారి ఒక అతను చెప్పాడు, లాస్ట్ టైము యూపీ ఎలక్షన్స్ అప్పుడు లైవ్లోనే ఖచ్చితంగా మాది మూసేస్తాం, మాది కానీ తప్పు అయితే అని చెప్పాడు. మామూలు తప్పు కాలేదు, బ్లండర్ తప్పు అయింది.
అవును,
మరి తర్వాత మరి కొనసాగిస్తూనే ఉన్నారు.
పేరు మార్చినట్టున్నారు.
సరే ఏదన్నా కానీ అంటే మీరు గమనించుంటారు, అయితే నేను గమనించాల. అంటే ఇట్లాంటివి చూసినప్పుడు చాలా వాళ్ళ ప్రిడిక్షన్స్ని ఎంతవరకు విశ్వసించాలనేటువంటి దాని మీద కూడా ఒక డౌట్ ఉంటుంది.
అంటే ఒక్కొక్కసారి తప్పు అవ్వడం అనేది జరుగుతుంటుందండి.
కానీ
ఎందుకంటే ఆరా సర్వే కూడా 2014లో తప్పుగానే, అంటే టీడీపీకి 50, 45 నుంచి 55,
65 ఇచ్చినట్టున్నారు, 50 65, 104 వైసీపీకి ఇచ్చినట్టున్నారు.
50 సేమ్ ఎగ్జాక్ట్గా ఇటు రివర్స్ అయింది కదా అప్పుడు.
అది రివర్స్ అయింది. ఈసారి 19లో ఇచ్చింది కరెక్ట్ అయింది.
అవును
నాకు ఆరా సంబంధించినటువంటి మస్తాన్ ఇచ్చిన దాంట్లో, మస్తాన్ తెలంగాణ దాంట్లో చాలా క్లియర్గా ఆయన 65 వస్తాయి అన్నాడు, 64 వచ్చినాయి.
అవును
అది చాలా నెంబర్ పర్ఫెక్ట్గా చెప్పినట్లు అయిపోయింది అది.
ఇచ్చారు. అవును, కానీ ఇప్పుడు ఆరా చెప్తున్నట్లుగా బీఆర్ఎస్ పార్టీకి ఒక్కటి కూడా లేకుండా జీరో అసలు ఊహించగలమా అండి?
అంటే అదే ఉండొచ్చు కదా, మెదక్ ఒకటే వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. దాదాపు బీఆర్ఎస్కి చాలా సంస్థలు ఇవ్వట్లేదు, నేషనల్ వాటిలో కూడా కొంతమంది 1 లేదా 2 ఇస్తున్నారు, ఒక్కటే చూస్తూ ఉన్నారు కాబట్టి.
అదే వీళ్ళిద్దరి మధ్య ఉంది.